Hi friends, welcome back to my channel. Pudina pulao ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా pudina pulao ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. ఇది చాలా సింపుల్ ప్రాసెస్లో చేసేయచ్చు. మార్నింగ్ టైంలో లంచ్ బాక్స్లోకి పెట్టాలన్నా కూడా చాలా ఈజీగా అయిపోతుంది. దీనికోసం నేను ఇక్కడ 1.5 కప్పుల వరకు బాస్మతి బియ్యం తీసుకున్నాను. మీరు నార్మల్ రైస్తో అయినా చేయొచ్చు. ఇది గ్రామ్ వైజ్ చెప్పాలంటే అర కేజీ వరకు ఉంటుంది. రైస్ని 2-3 సార్లు బాగా వాష్ చేసి 10 నుంచి 15 నిమిషాలు నానబెట్టండి. రైస్ నానేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో 2 కప్పుల వరకు పుదీనా ఆకులను వేయండి. కొద్దిగా కొత్తిమీర, ఒక అర ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, 1 లేదా 2 యాలక్కాయలు, ఒక అర ఇంచు అల్లాన్ని ముక్కలుగా కట్ చేసి వేయండి. 10 నుంచి 12 పొట్టు తీసేసిన వెల్లుల్లి, 5-6 పచ్చిమిర్చి వేసి మెత్తని ప్యూరీలా బ్లెండ్ చేయండి. నెక్స్ట్ కడాయిలో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి, 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఈ పుదీనా పులావ్లో నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, అర ఇంచు దాల్చిన చెక్క, 2-3 లవంగాలు, 1-2 యాలక్కాయలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేయండి. ఇది ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత 1 లేదా 2 మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలను వేసి ఫ్రై చేయండి. ఇవి బాగా కలర్ వచ్చిన తర్వాత 1 కప్పు బంగాళాదుంప ముక్కలు, 1 కప్పు క్యారెట్ ముక్కలు వేసి ఫ్రై చేయండి. ఇవి సాఫ్ట్గా మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు, సాల్ట్, కరివేపాకు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. నెక్స్ట్ పుదీనా పేస్ట్ని కూడా వేసి బాగా కలపండి. ఇది ఒక 2 నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ మనం కడిగి నానబెట్టుకున్న రైస్ని కూడా వేసి మిక్స్ చేయండి. స్లోగా మిక్స్ చేయాలి. మనం ముందుగానే రైస్ నానబెట్టాం కదా, విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. తరువాత మనం తీసుకున్న రైస్ క్వాంటిటీకి డబుల్ క్వాంటిటీలో వాటర్ వేయాలి. నేను 1.5 తీసుకున్నాను కదా, 3 గ్లాసెస్ వాటర్ వేసాను. అదే మీరు కుక్కర్లో చేయాలంటే హాఫ్ కప్ వరకు వాటర్ తగ్గించి వేసుకోండి, రైస్ పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. తరువాత ఒక అరచెక్క వరకు నిమ్మరసాన్ని వేయండి. ఈ టైంలో సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాలు ఉడికించుకుంటే pudina pulao రెడీ అయిపోతుంది. దీన్ని పెరుగు రైతాతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారైనా ట్రై చేయండి.